హలో అందరికీ, welcome back our channel me villege lavanya 4321. First time నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. నేనైతే ఈరోజు ఉప్పుడు బియ్యం సరే అయితే చేస్తున్నాను అనమాట. ఉప్పుడు బియ్యం సరే ఎందుకంటే చేతిగాడికి ఒక 2-3 డేస్ నుంచి అయితే ఫీవర్ అయితే కాస్తుంది. హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళినప్పటికీ డాక్టర్ అనుకొని ఒక 4 డేస్ వరకు జ్వరం అనేది తగ్గదు, వైరల్ ఫీవర్స్ వచ్చున్నాయి అనేసి అయితే చెప్పారనమాట. ఇంకా వాడికి టైం టైం ట్యాబ్లెట్లు వేస్తూనే ఉన్నాను, అయినప్పటికీ తగ్గలేదు. 6 అవర్స్కి ఒకసారి అయితే ఫీవర్ అనేది వస్తూ ఉందన్నమాట. ఇంకా వాడికి మా అత్త అయితే చెప్పింది మార్నింగ్ ఏమనంటే, ఇలాగా ఉప్పుడు బియ్యంతో సరి అనేది చేసుకొని తాగండి మంచిది అనేసి అయితే చెప్తా ఉన్నది అనమాట. అది విని వాడు నన్ను సరి కాంచి అమ్మ అనేసి అయితే అడిగాడు. ఇంకా దానికోసం అయితే సరి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అలానే మీకు ఒకసారి చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉప్పుడు బియ్యము మేము పండించింది అనమాట ఉప్పుడు బియ్యం అనేది. ఇంకా దాంట్లో ఉన్న రాళ్ళు రప్పలు వడ్లు ఇవన్నీ అయితే ఏర్పించేసి అలా కాసేపు సెరిగేసిన తర్వాత పెనం పెట్టి పెనంలో ఉప్పుడు బియ్యం అనేది వేసాను అనమాట. అంటే హెవీలో అయితే మంట పెట్టుకోకూడదు, స్లోగా పెట్టుకొని అలా వేయించుతూ ఉంటే అవి మంచి కలర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. చూసారా, ఆటోమేటిక్గా అది కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మొత్తానికైతే ఇది కొంచెం కొంచెంగా కలర్ అయితే చేంజింగ్ అయితే అవుతా ఉందన్నమాట. అసలు ఇది ఆ కాలంలో జ్వరాలు అలా వచ్చినప్పుడు ఎక్కువ ఇలానే సరి పెట్టుకొని అయితే తాగేవాళ్ళు. ఈ కొంతమంది దీన్ని జావా అని కూడా అంటారు, ఇప్పుడు బియ్యం జావా అనేసి అంటారు, కొంతమంది సరే అంటారు, వేరు వేరు పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారనమాట. చూసారా, కలర్ అయితే చేంజ్ అవుతా ఉంది. ఇలాగా ఉప్పుడు బియ్యం వేయించుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వాటర్ కలిపి చల్లుకొని కూడా ఇలానే డైరెక్ట్ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడైతే బాబుకైతే సరే అనేది ప్రిపేర్ అయితే చేస్తున్నాను కదా. చూసారా కలర్ ఎంత బాగుందో, మొత్తం గోల్డ్ కలర్లోకి వచ్చినాక, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చినాక అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా మిక్సీకి అయితే పట్టుకోవాలి.
చూసారు, మిక్సీకి అయితే పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ గిన్నెకి మొత్తం వేయించుకున్న ఉప్పుడు బియ్యం అంతా తీసి మిక్సీకి అయితే వేసుకుంటా ఉన్నాను. చూసారా, ఇలా మెత్తగా అయితే కొట్టుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కొట్టుకోకూడదు, జస్ట్ కొంచెం రవ్వ టైప్ ఉంటుంది అనమాట. రవ్వ మన సన్న రవ్వ ఉంటుంది కదా, అలా కొట్టుకోవాలి. అలా కొట్టుకుంటే తాగడానికి కొంచెం బాగుంటుంది. మరీ ఎక్కువ మెత్తగా కొట్టుకుంటే అంత బాగుండదన్నమాట తాగడానికి. అంటే ఫీవర్ వచ్చి ఉండే వాళ్ళకి నోరు కొంచెం చేదుగా ఇలా ఉంటుంది కదా, ఈ సరి అనేది చాలా అంటే చాలా బాగా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. అసలు మామూలుగా ఉండే వాళ్ళు కూడా తాగితే చాలా మంచిది. ఇంకా మొత్తానికైతే ఇలా అయితే పట్టేసుకున్నాను మిక్సీకి. చూసారా, అచ్చం మన రవ్వలానే ఉంది. రవ్వ కన్నా ఇంకా సన్నగా కొంచెం, మరీ ఎక్కువగా కాకుండా లిమిట్గా అయితే ఇలా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీకి పట్టేసుకున్నాక ఒక చెంబు అయితే తీసుకున్నాను అనమాట. మా సైడ్ అయితే దీన్ని చెంబు అంటారు, లేకపోతే కొంచెం గిన్నె అయితే తీసుకొని ఆ గిన్నెలో అయితే వాటర్ అయితే ఒక రెండు చెంబుల వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. అంటే మనకి కావాల్సినంత, అంటే మనం మిక్సీ పెట్టుకున్న ఉప్పుడు బియ్యం ఉంటుంది కదా, ఉప్పుడు బియ్యం మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ఉప్పుడు బియ్యం మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని కొంచెము సగం అయితే మనం దాచుకొని కూడా దాచిపెట్టుకోవచ్చు, అంటే స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. మిగతాది ఇప్పుడు మనకి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక 3 గ్లాసులు వాటర్ అయితే ఈ గిన్నెలో అయితే పోసి వేడి చేస్తున్నాను.
చూసారా, ఈ గిన్నెలో అయితే ఒక 3 గ్లాసుల వాటర్ని అయితే తీసుకొని వెయిట్ చేసుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది బాగా కాగిన తర్వాత బాగా తెల్లొస్తుంది. తెల్లొచ్చినప్పుడు ఇలా నాకైతే మిక్సీ పట్టుకునేసాను అనమాట. జీలకర్ర అసలు లేదు, మామూలు జీలకర్ర. జస్ట్ మిక్సీ పట్టుకున్న జీలకర్రలోనే కొంచెం ఆచి పచ్చిగా ఉంటుంది కదా జీలకర్ర, దాన్ని అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని తీసుకొని ఇలా బాగా ఉడుకుతున్న వేడి నీళ్ళల్లో అయితే ఇలా వేసాను అనమాట. ఇలా వేసినప్పుడు ఒక స్మెల్ వస్తుంది, సూపర్గా వస్తుంది అనమాట జీలకర్ర స్మెల్. ఇంకా దాంట్లో మనకి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కావాల్సినంత, అంటే ఇప్పుడు కావాల్సినంత, మరీ గట్టిగా అయితే రాకూడదండి, అది ఆరే కొందుకి ఇంకా ఎక్కువ గట్టిపడిపోద్ది అనమాట. మన వాటర్ టైపే ఉండాలి తాగడానికి వీలుగా. ఇప్పుడు 3 గ్లాసులు అని చెప్పాను కదా, ఒక గ్లాసు మనం మిక్సీకి పట్టుకున్న ఉప్పుడు బియ్యము ఇదైతే తీసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కాబట్టి నేనైతే గరిటెతోనే ఇలా తీసుకున్నాను అనమాట. కలుపుకుంటా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటా ఉన్నాను, ఎంత అయితే సరిపోతుందో అనేసి. మనము వేసేసి గమ్మునున్నాం అనుకోండి, అది మొత్తం గడ్డలు గడ్డలుగా అయిపోద్ది అనమాట. అస్సలు బాగుండదు, మొత్తం ఉంటలు కట్టేస్తుంది. వేడి నీళ్ళలో వేస్తానే కొంచెం కొంచెం వేసుకుంటా దాన్ని కలుపుకుంటా ఉండాలి. అంటే మనం ఉప్మా చేస్తాం కదా ఆ టైప్లో అనమాట. కాకపోతే అది గట్టిగా ఉంటుంది, ఇది కొంచెం వాటర్గా మనం పెట్టుకోవాలి తాగడానికి వీలుగా, అంతే. కాబట్టి నేను అలా కలుపుతా ఉన్నాను అనమాట.
చూసారా, అలా కలుపుతా ఉన్నాను. ఇలాగా మనకి కరెక్ట్గా తాగడానికి వీలుగా అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని అయితే ఆఫ్ చేసుకునేయాలన్నమాట. ఇంకా మొత్తానికి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. చేతుగాడే కాదు, లక్కీ మా వారు కూడా దీన్ని అయితే తాగారనమాట. చాలా అంటే చాలా బాగుందన్నారు. ఇంకా చేతిగాడికి అయితే మొత్తానికి పోసి ఇచ్చేద్దాము. మొత్తానికి అయితే ఒక గ్లాస్లో అయితే పోసి టేస్ట్ అయితే చేయమని చెప్తాను అనమాట. ఎలా ఉంది అనేసి అడిగితే చేతిగాడైతే సూపర్గా ఉందిమ్మా అని అయితే చెప్పాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ ఇంట్లో కానీ ఎవరికైనా ఫీవర్గా ఉంటే, లేకపోతే బాగున్నా పర్లేదండి, ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? Okay, bye bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు ప్లీజ్ సపోర్ట్ చేసేయండి మీ villege lavanyani. Okay, bye bye.